సినిమా యాక్టర్ శివాజీ గారు చెప్పిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో లేవో సోషల్ మీడియాలో ఓ హోరెత్తిపోతున్నాయి. కాంట్రవర్సీ పైన కాంట్రవర్సీలు ఇవాళ మారుమోగిపోతున్నాయి. ఆయన చెప్పిన దాంట్లో ఎలాంటి తప్పు లేదు. స్త్రీల యొక్క వస్త్రధారణ అవయవాలు అంగవయవాలు కనపడకుండా ఉండేలా ధరించాలి అని చెప్పి స్త్రీ గౌరవత్వాన్ని కాపాడుకోవాలి, మన సాంప్రదాయాన్ని గౌరవించాలి, గౌరవించబడాలి, గౌరవించుకోవాలి అని ఒక కోణంలో ఆయన మాట్లాడారే తప్ప అది చాలామందికి తప్పుగా అనిపించిందేమో కానీ మరి అలాంటి వాళ్ళు అందరూ ఇవాళ సోషల్ మీడియాలలో రెచ్చిపోతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ కాదు అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఇవాళ ఎవరు పడితే వాళ్ళు మాకు ఇష్టం వచ్చినట్టు, మాకు నచ్చినట్టు, మా స్వేచ్ఛ మా స్వేచ్ఛ అని చెప్పేసి మీరు ఒంటి మీద బట్టలు లేకుండా, స్త్రీలు బట్టలు లేకుండా తిరిగితే ఎవరైనా చూస్తూ ఉంటారా? రేపు మగవారు కూడా మా స్వేచ్ఛ, మాకు కూడా స్వేచ్ఛతో ఉంది, మేము కూడా ఇలాగనే తిరుగుతాము అని అంటే దానికి సమాధానం ఏం చెప్పగలరు మరి చెప్పండి. ఇక ఈ శివాజీ గారు చేసిన వ్యాఖ్యల కాంట్రవర్సీ ఏదైతే ఉందో ఇదంతా మొత్తం కూడా ఇది సైలెంట్ అయిపోయి ఇవాళ నా అన్వేష్ అనే దగ్గరికి వెళ్ళింది. ఈ నా అన్వేష్ అనే అతను ఇవాళ గరికపాటి గారిని ఇక బూతులు బూతులు అంటే బూతులు, మామూలుగా బూతులు ఆయనగా తిట్టడం లేదు. అది కోస్తా ఇది కోస్తా, ఒక కరపచ్చికాయ అక్కడ పెట్టేసి, ఒక దోసకాయ అక్కడ పెట్టేసి, అంటే వాటిని చూపిస్తూ ఒక వల్గర్గా మాట్లాడడం అంటే చాలా హాస్యాస్పదంగా కూడా ఉంది. జనాలు ప్రజలు ఎవరు కూడా హర్షించదగ్గ విషయం కాదు. కాబట్టి అతన్ని శిక్షించాలి, ఎలాగైనా కూడా శిక్షించాలి. ఆయన్ని భారతదేశానికి ఇక్కడికి మన ఇండియాకి రాబట్టాలి అని చెప్పేసి చాలామంది కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే స్త్రీలు కూడా ఆలోచించాల్సిన ఈ విషయం ఉంది. ఏంటంటే స్వేచ్ఛ ఉండొచ్చు, స్వేచ్ఛాభావం ఎంతవరకు? స్వేచ్ఛాభావం అని అంటే మన దేహాన్ని చూపించుకునేటట్లు కాదు కదా. మనకి ఈ మన స్త్రీ అంటే మనకి కట్టు బొట్టు ఇవన్నీ కూడా ఇవగా వస్త్రధారణ దేనికి తయారు చేసుకున్నాం మనం? మన అంగయవాలు అవయవాలు ఏవి కూడా కనపరాకుండా ఉండాలి అని చెప్పేసే కదా మనము ఈ వస్త్రధారణ తయారు చేసుకున్నది. మరి మన స్వేచ్ఛ అని చెప్పి మనం మన ఎలా పడితే అలా తిరగాలనుకున్నప్పుడు మనకి వస్త్రధారణ అవసరం లేదు కదా. వస్త్రధారణ మొత్తం కూడా ఇప్పేసి తిరగచ్చు, ఎవరు ఏమనరు కదా, ఎవరి స్వేచ్ఛ వాళ్ళది. రేపు పొద్దున్నే మగవాళ్ళు కూడా అదే వస్త్రధారణ ధరించకుండానే వస్త్రాలు ధరించకుండానే తిరుగుతారు. మరి దానికి జవాబు ఏం చెప్తారు? ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి, వస్త్రధారణ శివాజీ గారు ఏదైతే చెప్పారో అది తప్పేమీ లేదు, ఆయన్ని తప్పు పట్టాల్సిన విషయం కాదు. ఆయన ఏంటంటే ఒక సభరీతిగా ఆయన చెప్పడం అయితే జరిగింది. ఎవరు పేరు ఎత్తలేదు, పలానా వాళ్ళు పలానా పేరు అని చెప్పి ఆయన ఒకరి పేరు కానీ లేదు ఇంకొకరు కానీ ఇంకొకరని చెప్పేసి ఎవరు ఆయన చెప్పల.
ఆ శివాజీ గారు సామాన్లు అన్న పదానికి ఇవాళ ఇంతగా కాంట్రవర్సీ చేసి ఇలా రెచ్చిపోతున్నారు కదా. మరి ఇన్స్టాగ్రామ్లో పొద్దున లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు చూడండి, మీరు ఒకసారి చూడండి ఎంత వల్గర్ వీడియోలు చేస్తున్నారో. మరి వీటన్నిటికీ సమాధానం ఏం చెప్తారు? ఇవన్నీ చెడిపోవటానికే కదా. ఒక వయసుకు వచ్చిన పిల్లలు చెడిపోవటానికి కారణమవుతాయే తప్ప అవి దేనికి పనికి వస్తున్నాయి? చాలా చండాలంగా అంటే చండాలంగా, జనం అస్సలు మనం చూడలేనంతగా అభ్యంతరకరంగా ఉంటాయి ఆ వీడియోలు ఇన్స్టాగ్రామ్లోటివి. మరి వీటన్నిటికీ పట్టించుకోరు. వీటన్నిటి మీద కూడా దృష్టి పెట్టి వాళ్ళు ఎవరు కూడా ముందుకొచ్చి మాట్లాడే విధంగా ఎవరు కూడా కనపడతలేరు. ఎవరో ఏదో అని అంటే సామాన్లు అన్నాడంట శివాజీ గారు, ఆ సామాన్ల మీద పడి ఏడుస్తున్నారు. ఇక సామాన్లు అన్న పదం కాదు, సామాన్లు అన్న పదానికన్నా ఇంకా మించిన పదాలు వాడిన వారు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళందరినీ కూడా ఖండిస్తారా? మరి వాళ్ళందరినీ మీద కూడా యాక్షన్ తీసుకోండి, మరి వాళ్ళందరి మీద కూడా మాట్లాడండి, తప్పేముంది? సాంప్రదాయం మీరు కాపాడండి. కాపాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. సాంప్రదాయము ఇవాళ నీతి తప్పిన వాళ్ళందరూ వచ్చి సాంప్రదాయాల గురించి, సనాతన ధర్మం గురించి, సనాతన ధర్మాల గురించి ఇవన్నీ కూడా చెప్తూ వస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. శివాజీ గారు అయితే వస్త్రధారణ, నిండు వస్త్రధారణతో రమ్మన్నారు ఆయన. కట్టుకోండి రండి, గౌరవించబడతారు, గౌరవిస్తారు, గౌరవం కూడా పెరుగుతుంది మన భారత సంస్కృతి ప్రకారం అన్నట్టు ఆయన మాట్లాడారు. అది ఎవరైనా కూడా అంగీకరించాలి, తప్పే ఉంది, తప్పేం లేదు కదా. అందులో ఏదో మీకు తప్పు అవుపడ్డట్టుగా మీరు ప్రతి ఒక్కరూ కూడా శివాజీ గారు అలా అన్నారు, ఇలా అన్నారు, అది వ్యక్తిగతంగా మాట్లాడే విషయం కాదని, ఒక వ్యక్తికి సంబంధించిందో లేకుంటే ఒక పార్టీకి సంబంధించిందో కాదు కదా. ఆయన చెప్పింది 100% వాస్తవం. ఒక సాంప్రదాయబద్ధంగా ఉండండి అమ్మా మంచిది అని చెప్పాడు, అందులో ఎలాంటి తప్పు లేదు. మరి చాలామంది మేధావులు, మేధస్సులు చాలామంది ఉన్నారు, ప్రసంగాలు చెప్పేవాళ్ళు కానివ్వండి, ఇవాళ చాగంటి కోటేశ్వరరావు కానివ్వండి, గరికపాటి కానివ్వండి, ఇలాంటి వాళ్ళందరూ కొన్ని లక్షల మందికి ప్రసంగిస్తూ ఉంటారు సభల్లో వాళ్ళు. మరి ఎందుకు ఇలా సాంప్రదాయబద్ధంగా ఉండాలి అని చెప్పి ఎందుకు చెప్పలేకపోయారు? మరి దీని మీద స్పందించండి. శివాజీ గారు ఇలా అన్నారు కదా, స్పందించండి. స్పందిస్తా ఎవరు స్పందించలేరు కదా. ఎవరు అడ్డదిడ్డమైన వాళ్ళంతా వచ్చి వాళ్ళ ఓ శివాజీ గారు అట్టన్నారు ఇట్టన్నారు, ఇది ఏంటిది అసలు? సోషల్ మీడియా వాళ్ళు యూజ్ కోసమే కదా, ఇంకేమన్నా ఉందా? ఏమీ లేదు అక్కడ. 4 రోజులు ఓ అని కేకలు వేసుకుంటారు, ఐదో రోజు ఏముండదు, సప్పపడిపోతాడు. మళ్ళీ ఇంకొకడు వస్తాడు, వాడు అది కోస్తా ఇది కోస్తా అని అంటాడు. వాడు ఏది కోసినా చేసేది ఏమీ లేదు. వాడు మాటల వరకే పరిమితము. ఏదో వింటుంటారు, వదిలేస్తుంటారు. పైగా సోషల్ మీడియాలోకి వచ్చేసి పెద్ద నీతివంతుల్లాగా స్టోరీలు చెప్పడం తప్ప, మేము పెద్ద నీతిమంతులము అని చెప్పుకోవడమే తప్ప అక్కడ సాంప్రదాయాన్ని అరికట్టే వాళ్ళు ఒక్కరు కూడా కనిపించడం లేదు.
ఇక చూస్తుంటే నాకు స్టూడెంట్ నెంబర్ 1లో ఒక డైలాగ్ వస్తుంది. ఆలీ ఏం చేస్తాడంటే, అదే ఆడవాళ్ళకు ఉన్నదేంటి మాకు లేనిదేంటి, మాకే వాళ్ళకేం మా అంటే మాకేం తక్కువ వాళ్ళకేం ఎక్కువ, మేము కూడా ఎలాగానే వస్తాం డ్రైయర్ మీద అన్నట్టుగా ఉంది వీళ్ళు చెప్పడం. అంతే కదా మరి, స్వేచ్ఛ అన్న తర్వాత మగాడికి ఒకలాగా ఆడాళ్ళకి ఒకలాగా స్వేచ్ఛ ఉండదు కదా. స్వేచ్ఛ అన్న తర్వాత మా ఇష్టాచారాలుగా మేము ఉంటాము, మా ఇష్టం వచ్చినట్టు మేము ఉంటాము అని అంటే ఇవన్నీ వస్త్రాలు ఎందుకు, బట్టలు ఎందుకు, మొత్తం ఇప్పేసి తిరగమనండి, అడిగే వాళ్ళే ఉండరు. ఇదే కదా కావాల్సి ఉన్నది భారత సాంప్రదాయము. కొద్దిగైనా బుర్ర ఉండాల చెప్పే వాళ్ళకైనా కూడా. ఒక ఆమె వచ్చేసి వాళ్ళ ఇష్టము, వాళ్ళకి నచ్చిన బట్టలు కట్టుకుంటారు, ఇక్కడ వరకు కాదు ఇక్కడ వరకు కూడా వేసుకుంటారు, ఇక్కడ వరకు కూడా వేసుకుంటారు, అది ఆడవాళ్ళ యొక్క సాంప్రదాయము. ఇలాంటి వాళ్ళు ఇలాగ చెప్పబట్టే పరమ దరిద్రంగా మన సాంప్రదాయాలే బొస్టు పట్టాయి. ఎందుకు ఇదంతా మాట్లాడాల్సి వస్తుందంటే, నేను ఒక వారం నుంచి చూస్తున్నా ప్రతిదీ వైరల్ వీడియోలు ప్రతిరోజు కాంట్రవర్సీ అయిపోతుంది ప్రతి ఒక్కరి మీద. ఇవాళ శివాజీ గారు ఆ మాట అన్నారు, ఇక శివాజీ గారిని వదిలేశారు. ఇక అన్వేష్ తర్వాత జబర్దస్త్లో ఉంది కదా, ఆమె పేరేదో ఉంది, ఆమె ఒకటి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఏంటిది అసలు ఇది ఎలా ఉందో చూడండి. సోషల్ మీడియా అంటేనే పరమ దరిద్రంగా తయారైపోతుంది. కాబట్టి ఇది చెప్పదలుచుకున్నాను.